చూశారు కదా మామిడి తోట ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ మామిడి తోట పక్కనే ఆంజనేయ స్వామి వారి శిల కూడా ఉంది. ఆ శిల కూడా చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉదయగిరి కొండ. చూశారు కదా, దగ్గరగా చూస్తే ఉదయగిరి కొండ ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దూరం నుంచి చూద్దాం. చూశారు కదా ఉదయగిరి కొండ ఎలా ఉందో. మామూలుగా ఉదయగిరి కొండ మొత్తం మబ్బులు గమ్మేస్తున్నాయి. చూశారు కదా, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది ఉదయగిరి కొండ. ఫ్రెండ్స్, ఈ శిల వచ్చి ఆంజనేయ స్వామి శిల. ఈ శిల ఎక్కడుందంటే ఉదయగిరి ఫారెస్ట్లో ఉంది. చూశారు కదా, మొత్తం చెట్లే కనిపిస్తున్నాయి. కానీ ఈ ఆంజనేయ స్వామి శిలకి పక్కనే మామిడి తోట కూడా ఉంది. ఇప్పుడు మనకు కనిపించేదే మామిడి తోట, అక్కడికే వెళ్తున్నాము. ఆ మామిడి తోట వచ్చి రాజుల కాలం వచ్చి ఒక అర కిలోమీటర్ దూరము, కిలోమీటర్ దూరము మొత్తం మామిడి చెట్లే ఉన్నాయంట. అంత పెద్ద తోట. ఇప్పుడు ఒక 10-15 చెట్లు ఉన్నాయి అంతేను. చాలా వరకు చెట్లు తగ్గిపోయాయి. చూశారు కదా. కానీ మామిడికాయల సీజన్లో మాత్రం మామిడికాయలు భలే కాస్తాయి ఈ చెట్లు. ఇప్పుడు కూడా ఒకసారి క్లియర్గా చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఉదయగిరిలో మామిడి చెట్లని తోట ఉంది ఒకటి పాతకాలంది. అక్కడ ఆంజనేయ స్వామి వారి శిల చెక్కి బండ మీద వదిలేస్తుంటారు శిలని. ఆ శిల మీకు చూపిస్తాను, ఒకసారి చూద్దురు రండి. ఇది మొత్తం అడవిలోనే ఉంది శిల, చూపిస్తాను రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చి ఉదయగిరిలో ఉండే ఆంజనేయ స్వామి వారి శిల దగ్గరికి వెళ్తున్నాం. ఆ శిల వచ్చి మొత్తం ఫారెస్ట్లోనే ఉంది, అంటే అడవిలోనే ఉంది. ఇప్పుడు ఆ శిల దగ్గరికి వెళ్తున్నాము. రాజుల కాలం నాటి శిలను ఆంజనేయ స్వామి వారి శిల. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోను కానీ మీరు క్లియర్గా కానీ చూస్తే మీకు ఉదయగిరి కొండ అలాగే కోసుకొండ రెండు కొండలు కనిపిస్తుంటాయి. చూడండి ఒకసారి క్లారిటీగా వీడియోను చూడండి. నా వెనక ఉదయగిరి కొండ కనిపిస్తుంది ఈ వీడియోలో, అలాగే కోసుకొండ కనిపిస్తుంది. మీరు క్లియర్గా చూసి కామెంట్ చేయండి.
చూడండి, ఇదే అసలు ఇప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది కదా, ఇటు వెళ్ళి బాగా తీస్తే బాగా కానొస్తుంది. ఒకసారి చూద్దరు, ఇక్కడ తీసుకురా. చూడండి, ఇక్కడ పూజలు కూడా చేస్తుంటారు. ఇక్కడ చూపించు డబ్బాని, పూజలు కూడా చేస్తుంటారు. చూశారు కదా, నూనె డబ్బా. ఇప్పుడు చూడండి ఆంజనేయ స్వామి వారి శిల చూడండి. ఇక్కడ చూపించు శిల బాగా చూపించు, దగ్గర నుంచి కింద నుంచి చూపించు. ఇవి కూడా జూమ్ చేసి సిమెంట్ అన్ని. ఎందుకంటే శిలని చాలామంది పగల కొట్టేశారు, దానికోసము సిమెంట్తో మొత్తం డిజైన్ చేస్తున్నారు. లేకపోతే ఇంతకుముందు నేను చిన్నప్పుడు చూసినప్పుడైతే శిల నీట్గా ఉన్నది ఆంజనేయ స్వామి వారి శిలను. అది పగలగొట్టేలేక సిమెంట్తో మొత్తం వేశారు. మన అతుకులు కన్నింటికి సిమెంట్ పూసారు. మీరు క్లియర్గా చూడండి ఇంకొకసారి.
ఇప్పుడు ఈ బండ ఎంత పొడుగుందో చూడండి. చూసారు కదా, అంత పొడుగుంది బండ చూడండి క్లియర్గా చూసారు కదా. ఇప్పుడు ఇటు నుంచి చూపిస్తాను చూడండి. ఇదే ఆంజనేయ స్వామి వారి శిల చూడండి. చూశారు కదా, క్లియర్గా చూడండి. నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు అయితే ముఖం క్లియర్గా ఉన్నది ఆంజనేయ స్వామి వారికి, పూజలు చేసేవాళ్ళు అప్పట్లో. కానీ ఇప్పుడైతే చాలామంది మొత్తం పగలగొట్టేశారు. చూసారు కదా, తలకాయ కాడి నుంచి మొత్తం కాళ్ళు కూడా పగలగొట్టేశారు. వాటికి సిమెంట్ వేసి ఒకరు పూసుంటారు. ఇప్పుడు చూసారు కదా సిమెంట్ ఎలా పూసుంటారో. నేను చిన్నప్పుడు అయితే చాలా బాగున్నది శిల. అయితే ఇట్టే పండబెట్టే ఉన్నారు శిల, ఇట్టే ఉన్నది శిల కిందే. కానీ శిల అయితే చాలా నీట్గా ఉన్నది, మొత్తం క్లియర్గా మొహం కూడా క్లియర్గా కనిస్తుంది ఆంజనేయ స్వామి వారిను. ఇప్పుడైతే పగలగొట్టారు. చూశారు కదా, ఈ బండకాయ చెక్కుండారు, లేదంటే బండని నిలబెట్టున్నారో ఏమో తెలియదు. ఇప్పుడైతే పడిపోయి ఉంది బండ. నేను చిన్నప్పటి నుంచి కూడా పడిపోయే ఉంది బండ. లేదా అప్పట్లో ఏమన్నా బండని నిలబెట్టున్నారు ఏమో శిలని తెలియదు మనకు. చూశారు కదా, ఇది ఆంజనేయ స్వామి శిల. ఇది మామిడి తోట, అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, అది మామిడి తోట. చూశారు కదా. ఇప్పుడు మామిడి తోటకి వెళ్తూ వీడియోలు తీసుకుందాం మనం, వెళ్దాం రండి. ఇప్పుడు వచ్చి మామిడి తోట కాడికి వెళ్తున్నాం. ఆ శిల కాంచి దగ్గరే మామిడి తోట. ఇప్పుడు ఆ శిల ఆడు ఉంటే ఇందరంలో ఉంది. ఒకసారి శిల చూపించు. చూసారు కదా, శిల ఆడుంటే మామిడి తోట వచ్చి ఇక్కడ ఉంది చూడండి. చూసారు కదా, ఇదే మామిడి తోట, శిలకు దగ్గరేను.
ఫ్రెండ్స్, ఈ మామిడి తోటని గని అని పిలుస్తారు ఉదయగిరిలో. ఈ మామిడి చెట్లు మాత్రం రాజుల కాలం నాటుకున్న చెట్లేను. అలాగే ఈ మామిడి తోట పక్కనే ఒక పెద్ద చెరువు కూడా ఉంది. ఆ చెరువుని కొత్త చెరువు అని పిలుస్తారు ఉదయగిరిలో.
ఇదే మామిడి తోట. ఇప్పుడు మీరు ఆంజనేయ స్వామి వారి శిల చూశారు కదా, ఇప్పుడు మామిడి తోట చూడండి. ఇది కూడా పాతకాలం తోటేను, చూద్దాం రండి.
చూశారు కదా ఎంత చల్లగా ఉందో, ఎక్కువ చల్లగా ఉంటుంది ఇక్కడ. చూడండి, చల్లదనం బాగుంటుంది. చూశారు కదా ఎంత చల్లగా ఉందో. ఈ చెట్లేమి ఇప్పుడు ఒక 10-15 చెట్లు ఉన్నాయి. ఇప్పుడు పాతకాలం అయితే ఇన్ని లేవు. ఒక అర కిలోమీటర్ వరకు ఈ చెట్లు కొన వరకు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది కొట్టేశారు. మామూలుగా అయితే ఈ చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఒక 10-15 ఉన్నాయి చెట్లు అంతే. నాకు తెలిసినప్పుడు కూడా ఒక 20-30 చెట్లు దాకా ఉన్నాయి. అయితే సీజన్లో అయితే మామిడికాయలు భలే కాస్తాయి ఈ సీజన్లో. ఆ శిల ఉండే దగ్గరే ఉంది ఈ తోట. చాలామందికి తెలియకపోవచ్చు, ఉదయగిరిలో వాళ్ళకి కూడా కొంతమందికి తెలుసు, బయట ఊరు వాళ్ళకైతే కొంతమంది తెలియదు అసలు. చూశారు కదా ఎంత చల్లగా ఉందో. అంటే ఈ చెట్లు కూడా కూలింగ్ మళ్ళీ ఇస్తాయి, అంటే పెద్ద చెట్లు కాబట్టి, చిన్న చెట్లు కాదు. ఒకసారి క్లియర్గా చెట్లను చూపించు. చూశారు కదా, ఎటు చూసినా మామిడి చెట్లేను. అయితే చల్లదనం మాత్రం భలే ఉంది. బయట ఎండ భలే ఉంది, కానీ ఇక్కడ చూడండి ఎంత చల్లగా ఉందో. చూశారు కదా, ఇవన్నీ మామిడి చెట్లే ఫ్రెండ్స్, ఇవన్నీ మామిడి చెట్లేను. చూశారు కదా, ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే కూలింగ్ ఏసీ లాగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. చూశారు కదా ఎంత చల్లదనంగా ఉందో, ఏసీ లాగా ఉంది. అందుకని ఎక్కువ మంది ఇక్కడ ప్రశాంతంగా ఉంటారు. వచ్చి ఏదైనా ఆదివారం పూట అట్లా వచ్చేది, ఇక్కడ సాయంత్రం దాకా గడిపేసి వాళ్ళు వెళ్తారు. ఎందుకంటే చల్లదనం బాగుంటుందని, ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. వచ్చేవాళ్ళు ఫ్యామిలీలు కూడా వస్తుంటారు. వచ్చి సాయంత్రం దాకా ఇక్కడే ఉండేసి భోజనాలన్నీ చేసేసి అప్పుడు వెళ్తారు ఇక్కడి నుంచి. చూసారు కదా ఎంత చల్లదనంగా ఉందో. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, బాయ్.